Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనం జాతకపరంగా ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలున్నా, ఎటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయో వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ.
గురుగారు, మన కార్యక్రమాన్ని ఏ మోటివేషన్ స్టోరీతో స్టార్ట్ చేద్దామండి?
ఎప్పటిలాగే ఒక చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. ఒక రాజుగారికి మగపిల్లలు లేరు. సరే, ఉన్నది ఒకే ఒక్క కూతురు. తను వయసులో పెద్దవాడు అవుతున్నాడు, చూస్తున్నాడు కొడుకులు లేని బాధ ఒకవైపు ఆలోచింపజేస్తుంది. ఎలాగా కొడుకుంటే నా తరపు నా తర్వాత వాడు యువరాజు అయ్యేవాడు, తర్వాత మహారాజు అయ్యేవాడు, పట్టాభిషేకం చేసేవాడిని. ఇప్పుడు కూతురు ఒక్కరితే ఉంది, రేపు పెళ్లి చేసి పంపించేయాలి, అత్తారింటికి వెళ్ళిపోద్ది, ఈ రాజ్యం పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తాడు. ఆలోచించి సరే ఒక చాటింపు వేయిస్తాడు. ఏమిస్తాడంటే, రేపు ఉదయమే మన దీనికి ఎవరైతే ఈ రాజ్యంలో ఒక యువకుడు ఎవరైనా అడుగు పెడితే మొట్టమొదటి అడుగుపెట్టిన యువకుడికి పట్టాభిషేకం చేసి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని. సరే, నెక్స్ట్ డే మార్నింగ్ ఊర్లోకి ఒక యువకుడు వస్తాడు. బట్టలు చిరిగిపోయి అధ్వానంగా ఉండి, యువకుడే, పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగలేదు, మరీ దీన వ్యవస్థలో ఉన్నాడు. సరే తీసుకొస్తారు. తీసుకొచ్చి రాజుగారి దగ్గర పెట్టిన తర్వాత ఏమిటి విషయం అంటే, ఇలా లేదు పట్టాభిషేకం చేసి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానంటే అలా ఎందుకు అని అడుగుతాడు. నా ఇష్టంతో సంబంధం లేదా అని అడుగుతాడు. ఇక్కడ ఇందులో తప్పే ఉంది, చక్కగా రాజ్యానికి అధిపతి చేస్తున్నాము, తర్వాత అమ్మాయి నచ్చకపోతే మానే అని చెప్తే అమ్మాయి నచ్చుతుంది, అమ్మాయికి రాజకుమారి చక్కగా ఉంటుంది, ఎవడు కాదంటాడు. సరే ఓకే అంటాడు. ఓకే అయిన తర్వాత వివాహం అవుద్ది. చూస్తాడు, అల్లుడిని చూస్తాడు, బాగానే ఉంది అంతా ఉందని చెప్పేసి తను ఇక అడవులకు వెళ్ళి జపం చేసుకుందాం, తపస్సు చేసుకుందాం అని పోతాడు రాజుగారు. ఇక తిను చక్కగా మంచి పరిపాలన అందిస్తూ అందరి సమావేశం ఎప్పటికప్పుడు సమావేశాలు ఏర్పాటు చేసి ఏది అవసరమో అది చేస్తూ, అవసరం లేనన్నివి కట్ చేసుకుంటూ వెళ్ళి అవసరమైనవి యాడ్ చేసుకుంటూ చక్కగా చేస్తున్నాడు. సరే, ప్రతిసారి ఒక నెలకో రెండు నెలకో అక్కడ ఉన్న రూమ్స్లో ఒక రూము తను సొంతం చేసుకొని రాజు అందులోకి ఎవరిని వెళ్ళనిచ్చేవాడు కాదు. ఈ కుర్రాడు ఎవరిని వెళ్ళనిచ్చేవాడు కాదు. నెలకో రెండు నెలకో ఒక ఒకసారి ఆ రూమ్ తాళం తెరిచి తాళం తన దగ్గరే పెట్టుకునేవాడు. తెరిచి లోపలికి వెళ్ళి ఎవరిని లోపలికి రావద్దని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. లోపల ఒక గంట గంటన్నర ఉండేవాడు.
ఉండి బయటకు వచ్చేవాడు. అందరికీ అనుమానం వస్తుంటుంది, ఏమిటి ఏం చేస్తాడు లోపలికి రాజుగారు ఆ రూమ్లోకి వెళ్ళి అని ఎవ్వరికీ అర్థం కాదు.
హ్మ్.
సరే, మహామంత్రి సారీ సేనాపతి ఒకరోజు అడుగుదాం అనుకుంటాడు రాజుగారిని ధైర్యం చేసి. ఎవరు అడుగుతారు రాజుగారిని అడిగే ధైర్యం ఏముంటుంది?
హ్మ్.
రాజుగారిని సరే ధైర్యం చేసి సేనాపతి కదా, సేనలకు అధిపతి, అన్ని మొత్తం కంట్రోల్ తన చేతిలో ఉంటుంది.
హ్మ్.
వెళ్ళి అడుగుతాడు, రాజా ఏ ఏమనుకోకండి, ఆ గదిలోకి వెళ్తారు, ఆ గదిలో ఏముంది, మీరు ఏం చేస్తారు ఆ గదిలో?
హ్మ్.
గంట గంటన్నర రారు గదిలోకి వెళ్తే. ఏ గదిలో? అప్పుడు సీరియస్గా రాజు వార్నింగ్ ఇస్తాడు, ఇంకొకసారి ఎప్పుడు నా వ్యక్తిగత విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకు, నీ స్థానం ఏమిటో నువ్వు గుర్తుపెట్టుకో, నేను రాజుని, నన్ను ప్రశ్నించే అధికారం నీకు లేదు, ఇంకెప్పుడు ఈ ప్రశ్నలు వేయొద్దని చెప్తాడు.
హ్మ్.
ఏం మాట్లాడతాడు? నోరు మూసుకొని వెళ్ళిపోతాడు. అయినా అందరికీ డౌటే, అడిగితే చెప్పలేదు, ఎలా ఎవరి ద్వారా తెలుస్తుంది అని అందరూ అనుకుని ఉంటారు. సరే, ఒకరోజు మంత్రి మంత్రిని అందరూ కలిపి ప్రోత్సహిస్తారు, మా మహామంత్రి ఆయన తర్వాత మీరే కదా, రాజుగారి తర్వాత మీరే, ఇక మీరు అడిగితేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అందరికీ ఉత్సాహం, ఉత్సుకత, తెలుసుకోవాలని కోరిక, జిజ్ఞాస ఎవరికైనా అంతే కదా, తెలియని తెలుసుకోవాలని కోరిక.
ఆ!
సరే, ఒకరోజు మంత్రి ధైర్యం చేసి, మహారాజా ఏమనుకోకండి, మీరు గంటల తరబడి వెళ్ళి గంట రెండు గంటలు అందులో కూర్చుంటున్నారు, ఏం చేస్తారు ఆ గదిలో, అసలు ఏముంది గదిలో ఏముంది, ఆ సీక్రెట్ ఏంటి చెప్పండి అంటే చాలా సీరియస్ అవుతాడు మంత్రి, మీకు అర్థం కావట్లేదు, నా వ్యక్తిగతం, మీ వ్యక్తిగతాలు నేను ఎప్పుడు మాట్లాడలేదు, మీరు ఏం చేసినా నేను అడగలేదు మీ వ్యక్తిగత విషయాల వరకు, ఇది నా వ్యక్తిగతం కదా, మీరు ఎలా అడుగుతారు, నా జీవితంలోకి తొంగి చూడాలన్న ఆలోచన మీకెందుకు, నేను చెప్పాను అది నా పర్సనల్ అని, నా పర్సనల్ విషయాలు ఎందుకు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు, ఇది జనానికి సంబంధించిందో రాజ్యానికి సంబంధించిందో అయితే నేనే చెప్తాను కదా, ఇది నా వ్యక్తిగతం అని చెప్తుంటే ఎందుకు తొంగి చూడాలని ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి గట్టిగా తిడతాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఇంకేం చేయలేని పరిస్థితి. అప్పుడు వీళ్ళకున్న ఆప్షన్ ఏమీ లేదు, ఏముందా అని చూస్తే రాణిగారు ఒక్కరితే అడగగలరు, అంతే కదా, రాణిగారు ఒక్కరితే అడగలరు.
హ్మ్.
సరే, ఒకరోజు ధైర్యం చేసి అందరూ వెళ్ళి, అమ్మ ఏమిటి అర్థం కావట్లేదు, ఆ గదిలో ఏముంది, ఈయన ఏమైనా శత్రు రాజ్యాలకు సంబంధించిన వాడా, అసలు ఏమిటి, ఎందుకు ఆ గదిలో వెళ్తాడు, ఏం చేస్తాడు ఆ గదిలో, ఎవరికి చెప్పడు, ఆ గది గురించి చెప్పడు, లోపలికి రావని రావద్దంటాడు, తుడవడానికి కూడా ఓపెన్ చేయొద్దంటాడు, ఆ గది ఎలా ఉందో అలాగే నేనే చూసుకుంటానంటాడు, తాళాలు ఆయన దగ్గరే ఉంటాయి, నెలకో రెండు నెలకో లోపలికి వెళ్తాడు, గంటో రెండు గంటలో కూర్చుంటాడు, తర్వాత వస్తాడు, ఇది ఏమిటి అర్థం కావట్లేదమ్మా, మీరన్నా తెలుసుకోండి అంటే తనకి ఒక క్యూరియాసిటీ వెళ్ళి అడుగుద్ది, ఏంటి మీరేంటి వెళ్తున్నారంటే లోపలికి అసలు ఏంటి సంగతి, మరి రా రాణిగారు కదా, ఏం తగ్గి ఉండదు, ఏంటి సంగతి ఏంటి, ఆ లోపలికి వెళ్తున్నారంట, గంట గంటన్నర ఉంటున్నారంట, నెలకు రెండు నెలలకు వెళ్తున్నారంట, అసలు ఏం జరుగుతుంది లోపల, ఆ గదిలో ఏముంది
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ మీద తిరగబడినట్టు తన మీద తిరగబడలేదు. ఎందుకంటే పర్సనల్ అయినప్పటికీ భార్య పర్సనలే కదా, భార్యకి చెప్పాలి కదా పర్సనల్స్.
హ్మ్.
సరే రా చూపిస్తానని చెప్పి తీసుకెళ్తాడు. రా ఏముందో గదిలో చూద్దుగా అని చెప్పి తీసుకెళ్తాడు.
హ్మ్.
లోపలికి తీసుకెళ్తే విశాలమైనటువంటి గది, ఖాళీగా ఉంటుంది, ఏమీ ఉండవు.
హ్మ్.
ఖాళీ గదిలో అట్టే చిన్న పీట ఉంటుంది. ఆ పీట మీద ఒక ఒక వుడెంది చిన్న స్టూల్ లాగా ఉంటుంది. దాని మీద తను తీసుకొచ్చిన పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, కిందేమో అరిగిపోయిన చెప్పులు, ఒక చెప్పుల జత, ఒక బట్టల జత, అంతే అయ్యే ఉంటాయి ఆ రూమ్ మొత్తానికి.
హ్మ్. హ్మ్.
ఏమీ లేవు, ఈ చిరిగిపోయిన బట్టలు ఒకటి, అరిగిపోయిన చెప్పులు, ఈ గదిలో ఏమీ లేదు కదా అంటే అవే ఉన్నాయి కదా, అవే నా సంపద.
హ్మ్.
ఏంటంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను తీసుకొచ్చింది అది.
హ్మ్.
సో నేను రాజుని, అధికారము, హోదా, రాణి, ఎంత పరిపాలన అప్పుడప్పుడు కళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటాయి.
హ్మ్.
వచ్చినప్పుడు నన్ను నేను మర్చిపోతే ఇంకేమీ ఉండదు, షెడ్డుకి వెళ్ళిపోవడమే. అందుకనే నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అంటే నేనేమిటో, నా గతం ఏమిటో తెలియాలి నాకు.
హ్మ్.
అందుకనే అది మర్చిపోకుండా ఆ గదిలో అది పెట్టుకొని దాన్ని చూసుకొని ఒక గంట గంటన్నర మొత్తం దిగిపోయే వరకు కూర్చుంటా అక్కడ.
హ్మ్.
గంటలో దిగితే గంట, గంటన్నరలో దిగితే గంటన్నర, రెండు గంటల్లో దిగితే నేనేమిటి దీనికి ముందు నేను అది అని నా వస్తువులు చూసుకొని నార్మల్ అయ్యే వరకు అక్కడ ఉండి నార్మల్ అయిన తర్వాత ఇక్కడికి వస్తాను అని చెప్పి చెప్తాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఈ కథ మనకి ఏం తెలియజేస్తుందంటే మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నా గతాన్ని మర్చిపోకుండా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఆదర్శవంతులు అవుతాం, లేకపోతే అందరికీ మనం సినిమా అవుతే అందరికీ అందరి చేతిలో విమర్శకులు అవుతాం. కాబట్టి ఎంత ఎత్తుకుంటే అంత ఒదిగి ఉండాలి అంటే గతం తెలుసుకొని ప్రవర్తించాలి.
మంచి స్టోరీ చెప్పారు గురువుగారు. నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారండి. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
టంగుటూరి రామ సంజీవరెడ్డి అమ్మ.
రామ సంజీవ్ రెడ్డి గారు, ఓం నమ శివాయ్.
నమస్తే సార్. నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్. నేను శ్రీకాళహస్తి పోయి పంచముఖి ఒకటి వేసుకున్నాను సార్.
శుభం, సంతోషం,
అది మామూలుగా శివాలయం మీద శ్రీకాళహస్తిలోనే శివలింగం మీద కాశీ విశ్వేశ్వర స్వామి శివలింగం మీద తాకిచ్చి వేసుకున్నాను. ఈడ మా ఊర్లో కూడా శివలింగం మీద నీళ్లు పోసి నేను వేసుకున్నాను సార్.
వెరీ నైస్, వెరీ నైస్. చిన్న సలహా మీకు, చిన్న సలహా. మీరు పంచముఖి రుద్రాక్ష అన్నారు కదా, ఈ పంచముఖి రుద్రాక్షని పూజలో పెడితే ఇంకా మంచిది.
సార్ చెప్పండి సార్.
సాధారణంగా ఈ పంచముఖి రుద్రాక్ష రకరకాలుగా మన దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళినప్పుడు, ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఆధ్యాత్మిక వేత్తల నుంచి మనకి వచ్చినప్పుడు, లేకపోతే పూజా పునస్కారాలు అభిషేకాల కార్యక్రమాలకి వెళ్ళినప్పుడు అందు ఒక రుద్రాక్ష ఇస్తారు.
హ్మ్.
అది పంచముఖి రుద్రాక్ష.
హ్మ్.
అది మనం ధరించే కంటే పూజలో పెడితే, ఎందుకు పూజలో పెట్టాలి అంటే పంచభూతాత్మకుడైన ఈశ్వర స్వరూపము ఆధ్యాత్మిక తత్వానికి, జ్ఞానానికి, ఇది కాలాగ్ని స్వరూపము.
హ్మ్. హ్మ్.
పూజలో పెడితే మంచిది. ధరించడానికి మీ జాతకానికి సరిపడేవి, లేకపోతే మీ అవసరానికి తగ్గేవి వేసుకుంటే, లేకపోతే ఈ రెండింటిని సమన్వయపరిచి ఏ రుద్రాక్ష ధారణ చేస్తే మీరు బాగుంటుందో.
హ్మ్.
రుద్రాక్ష ఉంటే ఏమవుతుందంటే రుద్రాక్ష స్వయం ఈశ్వర స్వరూపము. ఈశ్వరుడే రుద్రాక్షలో ఉండి మన గుండెల మీద నడయాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడూ మన పక్కనే ఉంటాయి.
శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. కాబట్టి ఎక్కడ ఉంటే అక్కడ సంపదలు ఉంటాయి. ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతే కాదు, ఈశ్వరుడు గ్రహాలకి అధిపతి. అంటే గ్రహపరమైన దోషాలున్న ఇమీడియట్ రెమెడీ. అంటే చాలా చాలామందికి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఏమున్నాయో కూడా తెలియదు. ఇప్పుడు కాల్సర్ప దోషం ఉండొచ్చు, అవి ఉండొచ్చు, ఇవి ఉండొచ్చు, అనేక దోషాలు ఉంటాయి, గ్రహపరమైన దోషాలు. సో మనకేదైనా ఫిజికల్గా ప్రాబ్లం ఉంటే, అంటే హెడేక్ వస్తే ఒక పెయిన్ కిల్లర్ తీసుకుంటాం, ఇమీడియట్ రెమెడీ. గ్రహపరమైన దోషాలు ఏమైనా ఇలాంటివి ఏమైనా ఉంటే ఒక రుద్రాక్ష. ఎందుకంటే స్వయం ఈశ్వర స్వరూపము రుద్రాక్ష, ఈశ్వరుడు గ్రహాలకి కూడా అధిపతి. అది వేసుకుంటే ఇమీడియట్ రెమెడీ. చూడండి, ఇలా నేను చెప్పిన పద్ధతిలో రుద్రాక్ష దానం చేస్తే ఇంకా బాగుంటుంది. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో.
ఒక్క నిమిషం సార్.
చెప్పండి.
సార్ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగు సార్ నాది.
ఒకటి ఎనిమిది ఆగస్ట్ ఫస్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగు.
అరవై నాలుగు సార్.
మీరు శనివారం పుట్టినట్టు తెలుసు అనుకుంటాను.
పూర్తి తెలియదు సార్.
మీ డేట్ ఆఫ్ బర్త్ correct అయితే మీరు పుట్టింది శనివారం సార్.
సార్ సంవత్సరం అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు సార్.
అవును, ఆగస్ట్ ఫస్ట్ అన్నారు కదా.
ఆ ఫస్ట్ అనేది ఊరికి తల్లిదండ్రులు చెప్తారు, ఆగస్టు మాత్రం ఖచ్చితంగా సార్.
నో, ఊరికే చెప్పడం కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర సెల్ ఫోన్ ఉంటే అందులో ఫోన్ ఎవరికైనా మీరు చెయ్యాలనుకుంటే పది నెంబర్లు మీరు ప్రెస్ చేస్తే ఫోన్ వెళ్తుంది ఎదురు వాళ్ళకి. మీరు తొమ్మిది నెంబర్లు ప్రెస్ చేసి ఒక నెంబర్ రాంగ్ ప్రెస్ చేస్తే, ఒక్కటే కదా రాంగ్ ప్రెస్ చేశానంటే ఫోన్ ఎవరికో వెళ్తుంది, మీరు అనుకున్న వాళ్ళకి వెళ్ళదు. అలాగే జాతకం అంతా, డేట్ ఆఫ్ బర్త్ అంతా కరెక్ట్గా తెలిసి ఒక్కటి తేడా చెబితే మీరు ఎవరి జాతకమో చూపిస్తున్నారని అర్థం. సో కాబట్టి కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చూడొచ్చు, లేకపోతే ఆ డేట్ అది కాకపోతే అది మీది కాదు. సో నేను ఒక మంచి కాంబినేషన్ మీకు ఉపయోగపడేది చెప్తాను, వీలైతే వేసుకోండి. Health and wealth combination. ఒక ఏడు ముఖాలు, పది ముఖాలు, ఏకముఖి. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా ధరించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. మూడు కుదరకపోతే ఒక్కటే వేయండి, మూడు వేస్తే చాలా బాగుంటుంది. All the best.
Next కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా మాధవమ్మ.
అమ్మా ఓం నమ శివాయ.
నమస్కారం గురుగారు, మా పా మా కుటుంబం తరఫున మీకు నమస్కారాలు.
అమ్మ date of birth
Date of birth లేదా అయ్యగారు?
ఎవరి కోసం అమ్మా?
మా కుటుంబం ఆరోగ్య బాధలు, ఆర్థిక ఇబ్బందులు గురుగారు.
ఏం అమ్మ, కుటుంబ పెద్ద ఎవరు?
అందరికీ గొడవలు గొడవలుగా ఆరోగ్యం నాది కూడా ఎప్పుడు బాగుండదు.
మీరేం చేస్తారమ్మా?
హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ గురు.
మీ వారు ఏం చేస్తారు?
ఈటీవీలో ఆఫీస్ బాయ్ చేస్తారు గురుగారు.
ఒక్క ఏకముఖి రుద్రాక్ష, ఇది అర్ధచంద్రాకారంలో ఉంటుంది. చంద్రాక్షి చంద్రముఖి, ఇది పరతత్వ జ్ఞానానికి, విజితేంద్రియ తత్వానికి, అపమృత్యు నివారణకి, అనారోగ్యాన్ని దూరం చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ అన్ని రంగాల్లో ముందుంటుంది. కుదిరితే ఇది వేయండి, లేకపోతే సింపుల్గా ఒక ఏడు ముఖాలు, ఇది లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. ఈ రెండిట్లో ఏదో ఒకటి, అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
గురుగారు, ఆకారం చూసి అంచనా వేస్తూ ఉంటారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదే ఇప్పుడు పుస్తకం అట్టం చూసి పుస్తకాన్ని చదవడం అది కరెక్ట్ కాదు, కానీ అంచనా వేయడం ఒక ఇంగ్లీష్లో సామెత ఉంది కాబట్టి అది కరెక్ట్ కాదు. ఎదరవాళ్ళు ఎలా ఉంటారో మనం చెప్పలేం. ఎదరవాళ్ళు ఆకారం చూసి వాళ్ళని గొప్పగా అంచనా వేయక్కర్లేదు. ఆకారం బలహీనంగా ఉంటే వాళ్ళు చెడ్డవాళ్ళు లేకపోతే దుర్మార్గులు అని చెప్పడానికి వీల్లేదు. ఒక రాజుగారికి ఒక అనారోగ్యం చేసింది, కథలు ఎందుకు చెప్తాను అంటే ఈజీగా రీచ్ అవ్వడం కోసం.
అవును.
ఒక రాజుగారికి ఒక బాగా అనారోగ్యం చేసింది, ఏం చేసినా ఎంతమంది వైద్యులు వచ్చినా అతన్ని ఏమీ తగ్గించలేకపోతున్నారు. చాటింపు వేయిస్తాడు, రకరకాల బహుమతులు ప్రకటిస్తాడు, ఏమీ కాదు. ఎంతమంది వచ్చినా, ఎంతమంది ఎన్ని రాజ్యాల నుంచి వచ్చినా ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు. ఆఖరికి అర్ధరాజ్యం ప్రకటిస్తాడు. తనంటూ ఉంటే కదా మిగిలింది పరిపాలించడానికి.
అవును.
సో అర్ధరాజ్యం ప్రకటిస్తాడు, ఎవరైతే నయం చేస్తారో వాళ్ళకి అర్ధరాజ్యం, ఏమీ ఉపయోగం లేకపోతుంది. ఒకసారి ఒక పెద్ద ఒక ఒక వృద్ధుడు, పెద్ద వయసు అయినా బాగా వృద్ధుడు, వృద్ధాప్యంలో ఉన్నాడు, నడవలేని పరిస్థితిలో చాలా కష్టంగా నడుచుకుంటూ రాజుగారి దగ్గరికి వచ్చాడు, తీసుకొచ్చారు. బట్టలు బాగలేవు, గడ్డం మాసిపోయి ఉంది, స్నానం చేసిన దానకలాలు కనిపించట్లేదు, అదో రకంగా ఉన్నాడు. సరే ఏమిటంటే, మహారాజా నేను మీ అనారోగ్యాన్ని తగ్గిస్తాను అంటాడు. ఈడేమిటి ఇలా ఉన్నాడు ఆకారం, వీడి తగ్గించిన మహామహులు వాళ్ళు అవ్వలేదు, దండ పండితులు, మహామా వైద్య శిఖామణులు వాళ్ళతో కాలేదు, రాజవైద్యులు వీళ్ళందరూ అందరూ చూశారు, వాళ్ళతో కాలేదు, వీడేమిటి ఆకారం ఏదో రకంగా ఉంది, వీటితో ఏమవుతుందని చెప్పి రాజుగారు అనుకొని నీ వైద్యమే ఒక్కలేదు పొమ్మంటుంటే ఈలోపు తన సంచిలోంచి ఒక పాత్ర తీసి, ఒక బౌల్ లాంటిది తీసి, ఆ బౌల్లో ఏ మూలికలు అవన్నీ తీసి, ఒక ఆకులు అలమలు తీసి అవన్నీ ఒక పచ్చగా ఒక ద్రవాన్ని తయారు చేసి, ఇది తీసుకోండి మహారాజా మీకు తగ్గిపోద్ది అని చెప్తాడు. ఒక్క డోసు చాలు నార్మల్ అవుతారు అని చెప్తే ఏడుసేల పద బయటికి, ఇంతమంది చేయలేంది వీటితో ఏమవుతుంది బయటికి, ఇలాంటి వాళ్ళ చేతితో ఇచ్చేది నేనేం తీసుకోను, అసలు ఆకారమే బాగాలేదు, చూస్తేనే వాంతి వస్తుంది, అది కలిపింది కూడా అలాగే ఉంది, నాకేం అక్కర్లేదు, ఇతనితో ఇంతమంది కథ కాంది ఇతనితో ఏమవుతుంది పంపించేయమన్నాడు బయటికి.
సరే, అతను ఇంకేం చేయగలిగింది లేక వృద్ధుడు బయటకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బయట చూస్తాడు. ఒక ఎండిపోయిన చెట్టు ఉంటుంది, ఎప్పటి నుంచో ఎండిపోయింది. ఆ చెట్టు మీద ఇది పోసేసి వెళ్ళిపోతాడు. తర్వాత రాజుగారు కొన్ని రోజులకి ప్రాణం పోతుంది, వైద్యం లేక ఏమి లేక చనిపోతాడు. తర్వాత కొన్ని రోజులకు చూస్తే ఆ చెట్టు, ఎండిపోయిన చెట్టు పచ్చగా చిగురించి మంచి గుబురుగా తయారవుద్ది. ఈ కథ మనకి ఏం తెలియజేస్తుందంటే, ఆకారాన్ని చూసి అంచనా వేయొద్దు, ఏ పుట్టలో ఏముందో ఎవరికీ తెలియదు. ఇదే నిజం.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో, నమస్తే అండి.
మేడం
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు వెంకటరావు నరసయ్య, మునగాల నుంచి మాట్లాడుతున్నా.
వెంకటరమణ గారు, ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ సార్.
చెప్పండి.
ఏం లేదండి, డేట్ ఆఫ్ బర్త్ నాది పదిహేను నాలుగు పంతొమ్మిది వందల ఎనభై.
ఎనభై.
అయితే ఇది వాస్తవంగా మా ఇంటి పక్క అయినా వాళ్ళ పాప నేను పుట్టినప్పుడు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్ అది. కానీ రికార్డు రికార్డు పూర్వకంగా పదిహేను ఆరు ఎనభై రెండు ఉంది సార్ నాది.
కరెక్టే అంటారా? పదిహేను ఆరు
ఎనభై రెండు.
అది కరెక్టా?
ఇదైతే రికార్డు పరంగా డిగ్రీ వరకు మొత్తం టోటల్గా ఇదే ఉంది డేట్ ఆఫ్ బర్త్ అంతా.
పదిహేను ఆరు ఎనభై రెండు.
అవును సార్.
మంగళవారం పుట్టినట్టు తెలుసా దీని ప్రకారంగా అయితే?
మంగళవారం పుట్టినట్టు తెలుసు సార్. అది
ఆ రోజు పౌర్ణమి అని తెలుసా?
అది తెలియదు సార్, పౌర్ణమి అని తెలుసు.
పౌర్ణమి ధనుర్రాశి, అది డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అయితే పూర్వాషాఢ నక్షత్రము రైట్, ధనుర్రాశి కరెక్ట్, అది పౌర్ణమి రోజు కరెక్ట్, అది మంగళవారం కరెక్ట్. ఏం చేస్తున్నారండి?
మామూలుగా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నా సార్.
ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది?
అవును సార్.
ఎలా ఉందండి?
అంటే అది ఎదుగుదల లేదు, ఎక్కడిదక్కడే అట్లా ప్రస్తుతాన్ని నడుస్తూ ఉన్నట్టు ఉండిపోయింది.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్ నాకు.
ఇంకోటి ఏదన్నా ఇంకోటి ఏదన్నా వ్యాపారం చూడండి, ఇది ఇలాగే ఉంచండి. ఆర్థిక వనరులు పెంచుకోవడానికి ఇంకేం మార్గాలు ఉన్నాయో చూడండి. అంటే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి రెండు ఇన్కమ్ సోర్స్ ఉంటే సరిపోదు. ఒకళ్ళు సంపాదిస్తే ఇద్దరు సంపాదించాలి, లేదా ఇద్దరు రెండు రెండు సంపాదనలు మూడు మూడు సంపాదనలు ఉన్నా కూడా ఇప్పుడు సరిపోని అలా ఉంది సొసైటీ.
అవును.
సో ఒక్కళ్ళే కష్టపడడం అంతా చేయడం అనేది ఓ రకంగా ఇబ్బందే. అంటే యాక్టివ్ మనీ మనకు అవసరం, ప్యాసివ్ మనీ కూడా అవసరం. మనం కష్టపడితే వచ్చే డబ్బు, మనం కష్టపడకుండా మన సంపదని సంపదగా క్రియేట్ చేసే వ్యవస్థను డెవలప్ చేయడం, ఇది కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. అంటే సంపద విడిగా తీసి దాన్ని మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. కుటుంబ ఖర్చులకే సరిపోనప్పుడు మళ్ళీ అది తీసి పక్కన పెట్టి అది సరిపోదు. అందుకనే నేను ఒక నేను ఒక బుక్ ఒకటి చదివాను, ఒక అద్భుతమైన book, seven habits of highly effective people, Robert R Covey. ఆయన ఈ ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడయ్యే పుస్తకాల్లో ఇది మొదటి ప్లేస్లో ఉంది. ఈ ఏంటి ఈ పుస్తకం గొప్పతనం అంటే, రాబర్ట్ are Covey ఏం చెప్తారంటే, ప్రతి వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు కానీ సమయం ఉంటుంది.
ఈ సమయాన్ని డబ్బుగా కన్వర్ట్ చేయడం ఎలాగా? మీ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ మిగిలితే ఈ టైంని మనీగా కన్వర్ట్ చేయడానికి ఈ డిజిటల్ యుగంలో మీకున్న అవకాశం ఏమిటి? దీన్ని ఒక్కసారి చూడండి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ఉంటే మంచిది. సో అటుగా ప్రయత్నం చేయండి. మీరు వేసుకోవడానికి ఒక ఏడు ముఖాలు, పదకొండు ముఖాలు, ఏకముఖి, ఈ మూడు ఏడు ముఖాల లక్ష్మీ స్వరూపము శని దోషములకి మంచిది. ఏకాదశముఖి ఏకాదశ రుద్ర స్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కుదిరితే వేయండి, లేకపోతే ఏదన్నా ఒకటి వేయండి. వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవ్వరు సర్టిఫికెట్ అవసరం లేదు. అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. All the best.
Next కాల్తో మాట్లాడదాం గురువుగారు. హలో హలో నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, విజయవాడ నుంచి ఫోన్ చేస్తున్నానండి, మా పాప గురించి అండి.
గురుగారు.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
రెండు వేల నాలుగు జనవరి ఆరు అండి, ఉదయం ఆరు గంటలకండి.
రెండు వేల నాలుగు జనవరి,
ఆరో తారీఖు ఉదయం ఆరు గంటలకండి.
ఇది మంగళవారం అని తెలుసా అమ్మా?
తెలుసండి, మంగళవారం అండి.
ఇది చతుర్దశి శుక్లపక్షము, పౌర్ణమి ముందు రోజు. బుధవారం పౌర్ణమి అయితే పుట్టింది మంగళవారం నాడు.
అవునండి,
ఇది మిథున రాశి. ఎవరిదమ్మా ఇది?
మా పాపదండి, వివాహం గురించి అండి.
ఒక్క రుద్రాక్ష చెప్తాను, అప్పుడే సంబంధాలు చూసేస్తున్నారమ్మా.
అవునండి, కుజదోషం ఉందన్నారండి, దాని గురించి.
ఇప్పుడు ఆడపిల్లలకి సాధారణంగా ఇరవై మూడు సంవత్సరాలు దాటిన తర్వాత చూస్తే మంచిది. మగపిల్లలకి ఇరవై ఐదు ఏళ్ళ దగ్గర నుంచి చూస్తే మంచిది. వాళ్ళకి physical maturity, mental maturity develop అయిన తర్వాత ఈలోపు వాళ్ళకి ఫినాన్షియల్ ఇండిపెండెన్స్, ఆర్థిక స్వాతంత్రం అవసరము. ఏం చేస్తుందమ్మా అమ్మాయి?
జాబ్ చేస్తుంది.
జాబ్ ఒకటి చాలా అవసరం. ఎందుకంటే రేపు వంద రూపాయలు కావాల్సి వచ్చినా పెళ్ళయిన తర్వాత ఆ వంద రూపాయలు అత్తగారులను ఆ భర్తను అడిగితే చేయి చాపాల కింద, అంటే తప్ప ఆ తప్పని అనట్లేదు. ఎప్పుడైతే మనం చేయి చాపామో మనం అడిగే ఇది కోల్పోతాం, చెప్పే ఇది కోల్పోతాం, ఇండిపెండెన్సీ కోల్పోతాం, డిపెండెన్సీ స్టార్ట్ అవుతుంది. సో అదే ఆర్థిక స్వాతంత్రం ఉన్నట్టయితే మన భావ వ్యక్తీకరణ ఖచ్చితంగా చేయగలం, నాకు ఇది కావాలి అని. కాబట్టి అదే అవసరం వాళ్ళకి. ఇండివిజువాలిటీ అవసరం, భావ వ్యక్తీకరణ అవసరం, తర్వాత ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అవసరము, వాళ్ళకి మెంటల్ మెచ్యూరిటీ, ఫిజికల్ మెచ్యూరిటీ అవసరము. వాళ్ళ గురించి వాళ్ళకి తెలియడం, తెలిసేలోపే పెళ్లి చేసి పిల్లలు పుట్టేస్తే వాళ్ళకి తెలియకుండా అన్నీ జరిగిపోతాయి. అలా కాకుండా చూడండి, ఒక నవముఖి రుద్రాక్ష, ఇది అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ ఒక్క రుద్రాక్ష అమ్మవారు రక్షణ కవచమై ఉంటుంది. శరీరానికి తాకే విధంగా ధరింపచేయండి. ఆహార నియమాలు ఏమీ లేవు. All the best.
గురుగారు, మీరు ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారండి?
నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సాధారణంగా ఎక్కడికి వెళ్ళడానికి నాకు అవకాశం ఉండదు. కానీ ప్రతి గురువారము ఎక్కడికైనా వెళ్ళాలని సంస్థాపరంగా ఒక నిర్ణయానికి వచ్చాం. అందుకని గురువారం గురువారం ఎక్కడికో ఏదో బ్రాంచ్కి, ఈ సంస్థకు సంబంధించిన బ్రాంచుల్లో ఇండియాలో ఎక్కడికో దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి, అది సౌత్ ఇండియాలో ఆ నిర్ణయం తీసుకున్నాము. దాంతో ఇప్పుడు రేపు కమింగ్ థర్స్డే, వచ్చే గురువారం నాడు నేను బెంగళూరు కార్యాలయంలో ఉంటాను. బెంగళూరులో అంటే బెంగళూరు నగరం కూడా చాలా పెద్దది, మన హైదరాబాద్కి ఏం తక్కువ కాదు, అది పెద్ద నగరమే. అది కన్నడ కన్నడ దేశం అయినప్పటికీ కూడా తెలుగు వాళ్ళు సగం ఉంటారంటే అతిశయోక్తి కాదు. సో అలాగే లింగాయత్స్ కూడా బాగా ఎక్కువ ఉంటారు. హుబ్లీ, ధార్వాడ జిల్లా లాంటి జిల్లాలు ఎన్నో ఉన్నాయి మొత్తం లింగాయత్స్. సో అక్కడ నాకు ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, జనం ఎక్కువ ఉంటారు. మీరు రెండు మూడు డేట్ ఆఫ్ బర్త్లు వేరు వేరు సెల్ ఫోన్లోంచి మీరు పేరు ఇది రిజిస్టర్ చేయడం కరెక్ట్ కాదు. అర్థం చేసుకొని సహకరించండి. ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. చాలా రోజుల తర్వాత నేను బెంగళూరు వెళ్తున్నాను. ఉండేది మధ్యాహ్నం ఒంటి గంట వరకే. సో ఒక్క పూటే ఉంటాను, ఒత్తిడి ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇదేమి ఎమర్జెన్సీ కాదు మీరు రకరకాల ఫోన్లోంచి చేయడానికి. అంతగా అవసరమైతే నేను మళ్ళీ వచ్చినప్పుడు చూడొచ్చు. అర్థం చేసుకొని సహకరించండి. అలాగే హైదరాబాద్లో శని ఆదివారాలతో కలిపి అన్ని రోజులు హైదరాబాద్కే పరిమితం. హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు, నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో నేను దక్షిణ భారతదేశం అటెండ్ అవుతాను, సౌత్ ఇండియా. అంటే సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ చెన్నై ఆఫీస్కి మీరు వెళితే వాళ్ళ ఒక స్పెషల్ స్క్రీన్ ముందు ఒక రూములో ఆయన ఒక రూములో మీరుండి, ఒక రూములో నేనుండి, మీ రూమ్లో మీరుంటారు, నా రూమ్లో నేనుంటారు, ఎదురు బెదురుగా కూర్చొని మాట్లాడుకున్నట్టు ఉంటుంది, మధ్యలో స్క్రీన్ ఉంటుంది. సో ఆ విధంగా మాట్లాడిన మీరు అంటే ఈ ఎక్కడికి ఏ సెంటర్కి దగ్గరగా ఉంటే, అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసినా, లేదు రేపు గురువారం ఆరో తారీఖు విశ బెంగళూరులో నన్ను కలిసిన ఒక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం గురుగారు. హలో. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము విజయవాడ నుంచి చేస్తున్నామండి. మా బాబు గురించి అడుగుదామండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ అండి సార్.
అమ్మ డేట్ ఆఫ్ బర్త్?
మా అబ్బాయి పంతొమ్మిది వందల తొంభై ఒకటి శుక్రవారం సాయంత్రం ఏడు ఏడు నలభై ఐదుకు పుట్టాడండి.
మీరు ఏ వారం అన్నీ తర్వాత చూద్దాం, తిదివార నక్షత్రాలు ముందు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
తొంభై ఒకటి అండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి
తొంభై ఒకటి అమ్మా,
ఆగస్టు రెండు.
రెండో తారీఖు, రెండు ఆగస్టు. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
అవునండి.
పిల్లలు ఎంతమంది అమ్మా? ఇది ఫ్రైడే, శుక్రవారము.
ఒక బాబేనండి.
ఇది శుక్రవారము.
అలాగే ఇది అష్టమి కృష్ణపక్షము, బహుళ అష్టమి. ఇది వృషభ రాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష త్రయోదశముఖి కానీ ద్వాదశముఖి కానీ. త్రయోదశి అంటే పదమూడు, ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. అది కుదరకపోతే ద్వాదశి, పన్నెండు ముఖాలు, ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్య స్వరూపం. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేసి చూడండి, శరీరానికి తాకే విధంగా. ఇది వచ్చిన తర్వాత ఆ ఫలితం చాలా బాగుంటుంది. ధరించక ముందు అబ్బాయి ఏం చేస్తున్నాడో మీకు తెలుసు, ఆ ఫలితాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. ఇది వేసిన తర్వాత తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, తన పనులు ఎలా ఉన్నాయి, వచ్చే ఫలితం ఎలా ఉంది. ఒక దైవికమైన సపోర్ట్ తీసుకుంటే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best. ఆహార నియమాలు ఏమీ లేవు.
ధన్యవాదాలు గురుగారు, చక్కని విషయాలు.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. నమస్కారం.